కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తేరు బజార్ నందు ప్రజాగళం చంద్రబాబు బహిరంగ సభ మిట్ట మధ్యాహ్నం ఎర్రటి ఎండలో పెద్ద సంఖ్యలో జనం పాల్గొని ఉత్సాహం చూపించడంతో చంద్రబాబు అంతటి ఎండను సైతం లెక్క చేయకుండా జనాలను ఉత్తేజపరుస్తూ బహిరంగ సభలో ప్రతిపక్షంపై ఘాటుగా విరుచుకుపడ్డారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీని గెలిపిస్తే ఎమ్మిగనూరులో అభివృద్ధి నా బాధ్యత అన్నారు. నిన్న జరిగిన సిద్ధం సభలో జగన్ మాట్లాడుతూ ఇక్కడ వైసీపీ అభ్యర్థులందరూ డబ్బులు లేని అంతంత మాత్రమే అనడం, ఇక్కడి అభ్యర్థి బుట్టారేణుక దగ్గర డబ్బులు లేవనడం జనాలు గమనిస్తున్నారని, పేదవాళ్ళైన బీసీ అభ్యర్థులు మా దగ్గర ఉన్నారని, ముఖ్యంగా ఎమ్మిగనూరు బీసీలకు, చేనేతలకు ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్కు నిర్మించి చేనేతలకు ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టి చేనేత కుటుంబాలకు ఆర్థిక సాయం చేసి బాధ్యత తీసుకుంటానన్నారు. సభలో మాట్లాడుతూ నేను సవాల్ విసురుతున్నా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను ఎంపీ చేశాను, నీవు యేసుప్రభు సాక్షిగా చెప్పు జగన్, నువ్వేం చదివావు అని సవాల్ విసురుతూ నీవు పుట్టకముందే నేను సీఎంనంటూ, మీ నాన్న కంటే ముందు నేను సీఎంనంటూ సవాల్ విసురుతూ మాట్లాడారు చంద్రబాబు. ఐదేళ్లలో ఒక్క డిఎస్సి కూడా వేయలేదంటూ, మా హయాంలో డిఎస్సి వచ్చాయంటూ, బాబు రావాలంటే జాబు రావాలంటూ, డ్రగ్స్ కావాలంటే జగన్ రావాలంటూ సభలో మాట్లాడారు చంద్రబాబు నాయుడు. మా ప్రభుత్వం వస్తే పింఛను నాలుగు వేల రూపాయలకు పెంచుతామన్నారు. అమ్మలు అక్కలు నా బస్సు ఎక్కడానికి రెడీగా ఉన్నారా అంటూ, మీ గమ్యానికి క్షేమంగా చేరుస్తానంటూ, ఎటువంటి డోకా లేదంటూ, నేనొక మంచి డ్రైవర్నంటూ, ఇంతటి ఎండల్లో మిమ్మల్ని చూశాక గేమ్ is over అంటూ పవర్ఫుల్ స్పీచ్తో దద్దరిల్లిపోయింది సభ.
నన్ను సవాలు విసురుతావా నువ్వు? నువ్వు పుట్టక ముందే నేను సీఎం. సైకో జగన్ ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, పెట్టావా డిఎస్సి? పెట్టాడా డిఎస్సి? ఇచ్చాడా ఉద్యోగాలు? నీ పిల్లలకి ఇచ్చాడా? ఏ తమ్ముడు మీకు వచ్చాయా? నన్ను సవాలు విసురుతావా నువ్వు? నువ్వు పుట్టక ముందే నేను సీఎం. వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను ఎంఏ చేశా. జగన్ నువ్వేం చేశావు? యేసు ప్రభు సాక్షిగా చెప్పాయన ఈరోజు పుట్టినరోజు పోని యేసు ప్రభు పుట్టినరోజు నువ్వు చెప్పు, ఏం చేశావు నువ్వు? చదువు. నువ్వు నన్ను ఎగతాళి చేస్తావా? నా దగ్గర నువ్వు ఒక బచ్చ. మీ నాన్నకంటే ముందు నేను సీఎం అయ్యా, అవునా కదా? గౌరవం లేని వ్యక్తులకు అదే మరి ఫిట్టింగ్ రిప్లై ఇవ్వాలా లేదా? చేనేతలకు డబ్బులు రాలేదని బాధపడుతున్నారు. తప్పకుండా ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టి చేనేత కుటుంబాలకు ఆర్థిక సహాయం చేసే బాధ్యత తీసుకుంటాం.
చేనేత పార్కుకు నేనే స్థలం ఇచ్చాను, టెక్స్టైల్ పార్కు పెట్టాను. దుర్మార్గులు అన్యాయం చేశారు. మళ్ళీ చెప్తున్నా, ఎమ్మిగనూరు కేంద్రంగా చేనేత పరిశ్రమ చేస్తాం, టెక్స్టైల్ పార్కు తీసుకొస్తానని మరొకసారి హామీ ఇస్తున్నాను. రెడీగా ఉన్నారా మీరు? రెడీగా ఉన్నారా మీరు? ఏమమ్మా రెడీగా ఉన్నారా మీరు? నా బస్సు ఎక్కడానికి రెడీగా ఉన్నారా మీరు? భద్రతకు కానీ, భవిష్యత్తుకు కానీ, సేఫ్టీకి కానీ డోకానే లేదు. నేను మంచి డ్రైవర్ని చూశారు కదా, నా పాలన చూశారా లేదా? ఎప్పుడన్నా మీకు కష్టాలు ఉన్నాయా ఆ రోజు? అది నా విధానం. అందుకే కోరుతున్నా, ఈ మీటింగ్ చూసినాక నాకు అనుమానమే లేదు. ఇంత మధ్యాహ్నం ఎండ కూడా లెక్క పెట్టుకోలేదంటే గేమ్ is over. కూటమి అన్స్టాపబుల్. ఎవరైనా అడ్డం వస్తే సైకిల్ తొక్కుంటా పోతుంది. తెచ్చాడు. ఏం తమ్ముళ్ళు, మిట్ట మధ్యాహ్నం మా తమ్ముడు మద్యం బాట పట్టుకొచ్చాడంటే ఎంత బాధపడుతున్నాడో మీరు ఒక్కసారి ఆలోచించండి. అది మానలేదు, కానీ అందులో జరిగే అన్యాయాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. ఏం తమ్ముళ్ళు, నేనున్నప్పుడు కోట్ల